మిమ్మల్ని వదిలించుకునేందుకు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరూ కలిసి ప్లాన్ వేశారా, వేస్తున్నారా? అందుకే జనసేనని ముందు పెట్టి మీకు సీట్ ఇవ్వటం నిరాకరిస్తున్నారా?
నాకైతే ఐడియా లేదట చేస్తారని, నా వాళ్ళ మీద ఆ భావాలు లేవు. చేస్తే ఎవరికి నష్టం, వాళ్ళకే నష్టం, మాకే నష్టం లేదు. మేము హ్యాపీగా ఉంటాం. నేను పదవులతో గౌరవం సంపాదించలా, ఎమ్మెల్యేగా గౌరవం సంపాదించలా. నా తాత, నా ఫాదర్, నా బిజినెస్తో jaleel khan అనేది one of the personality. I'm the king maker of Krishna జిల్లా. పొలిటికల్ వల్ల నాకు గౌరవం రాలా, పోయింది. ఇప్పుడు మీరు అన్నారు వాడు ఇట్ట అంటాడు, ఈడు ఇట్ట, అప్పుడు ఎవరు అనేవాడు కాదు, అందరు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. అది
రాజకీయం అంటే పూలతో పాటు రాళ్ళు కూడా పడతాయి కదా,
రాజకీయాల్లో విమర్శన ఉంటేనే టేస్టు, అదే తప్పగా ఉండదు, ఉండాలి.
లేకపోతే చప్పగా ఉంటుంది.
అట్లా వాళ్ళు లేరు ఇప్పుడు. ఇప్పుడు అంత క్యాపబుల్ గల లీడర్స్ లేరు అపోజిషన్లో కానీ రూలింగ్లో. నడుస్తుంది, గాలికి గెలుస్తున్నారు, గాలికి పోతున్నారు.
మీరెందుకు ఎప్పుడు మీ పైగుండి పెట్టరు ఎందుకు?
మేము వ్యాపారం కాడి నుంచి అది ఆ స్టైల్ అంతే, గాలి రా సరిపోదని.
అంతేనా? బెజవాడ రాజకీయానికి, రౌడీయిజానికి ఇది ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా, ఒక సింబలా?
అసలు రౌడీజానికి బెదిరే మన కుటుంబం కాదు నాది. ఈ బెదిరింపులు గిదిరింపులు ఈ దీనికి అసలు వెనక ఒక అడుగు కూడా అయ్యాను 10,000.
కానీ ఈ మధ్య బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు అనేటువంటి పేరు సంపాదించుకుంటున్నారు.
నేను బ్లాక్మెయిలింగ్, నాకు అసలు బ్లాక్మెయిలింగ్ అనే వర్డే తెలియదు, how to do blackmailing అనేది తెలియదు. నేను ఫెయిర్ ఓపెన్ మాట్లాడతా, ఎవరైనా అది ముఖ్యమంత్రి అవని గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఉన్నాయి, 1 to 1 మాట్లాడతా, అది ఫ్యాక్ట్ ఉంటుంది. నన్ను వాళ్ళు నా పరిస్థితి నేను మాట్లాడే విధానంతో పనులు కూడా చేస్తారు వాళ్ళు. Even though I'm not earning any position in politics, మేము చెప్పింది వాళ్ళు గౌరవించి పనిచేస్తారు. నాకు కావాల్సింది ఒకటేనండి, విజయవాడ వెస్ట్ అదర్ కాన్స్టిట్యున్సీస్ కన్నా ఇందులో పొలిటికల్ చరిత్ర కానీ, వ్యాపారస్తుల్లో వ్యాపారం చరిత్ర కానీ, విజయవాడ వెస్టే స్టార్ట్ అయింది విజయవాడకి. ఎనీ బిజినెస్ ఈ మధ్యకాలంలో వెళ్ళారు, గోల్డ్ మార్కెట్ కానీ, ఫ్రూట్స్ మార్కెట్ కానీ, ఐరన్ మార్కెట్ కానీ, ఏదైనా ఇక్కడ నుంచి స్టార్ట్. ఇంత పొలిటికల్గా కూడా మహనీయులు విజయవాడ వెస్ట్లో ఉండేవాళ్ళు. కాబట్టి అటువంటి కాన్స్టిట్యున్సీకి ఏమాత్రం తప్పకుండా చేయాలనే ఆలోచన చేశాం కూడా, చాలా వరకు చేసాం, ఇంకా చేయాల్సి ఉన్నాయి.